Hi everyone, welcome back to my channel. This is Lakshmi. ఇవాళ మన day 6 of intermittent fasting challenge up to 5 days అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. సో ఆల్రెడీ 5 వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెక్ చేయండి. ప్రతి వీడియోలో కానీ మీకు ఇన్ఫర్మేషన్ కానీ అండ్ రెసిపీస్ కానీ చాలా మంచి మంచివి అయితే షేర్ చేస్తున్నాను. మీకు వీడియోస్ అన్నీ కానీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఏంటంటే అల్గోరిథం ఇంకొంచెం మందికి, అంటే తెలియని వాళ్ళకి కూడా మన వీడియోని పుష్ చేస్తుంది అనమాట. సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకి యూజ్ అవుతుంది. అందుకని ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. సో అంతకన్నా ముందు డే 6 లోకి అయితే ఎంటర్ అయిపోయాం కాబట్టి ఆల్మోస్ట్ 5 డేస్ అయితే కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా అనమాట. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయడం అనేది చాలా మందికి తెలియకపోవచ్చు, ఇప్పుడు నేర్చుకొని చేస్తున్నారు కాబట్టి చాలా గ్రేట్ అండి. అండ్ ఇప్పటివరకు మన వీడియోస్ అన్ని కూడా చూసి అండ్ ముఖ్యంగా డే 4 అండ్ 5 వీడియో అయితే చూడాల్సిందే మీరు. అంటే రెండు కంబైన్ గా పెట్టినాను, అందులో రెసిపీస్ కూడా పోస్ట్ చేశాను. చాలా మంది రిక్వెస్ట్ చేశారు ఓట్స్ రెసిపీస్ కానీ పన్నీర్ రెసిపీ, ఆ రెండు కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియోలో కూడా మంచి మంచి రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. ఎవరికన్నా వెజ్ రెసిపీస్ కావాలి, వెజిటేరియనే కావాలి అండ్ ప్రోటీన్ సోర్సెస్ అయితే అడిగారు. నెక్స్ట్ డే 7 రేపటి వీడియోలో మీకు కంప్లీట్గా నేను వెజ్ దేనిలో నుంచి మనకి ప్రోటీన్ ఎక్కువ వస్తుంది వెజిటేబుల్లో అనేది మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కొన్ని అంటే 100 గ్రామ్స్లో ఎంత ఉంటుంది, కప్లో ఒక కప్ సైజ్ తీసుకున్నప్పుడు చనా అనుకోండి, ఒక కప్ సైజ్ తీసుకుంటే దాంట్లో ఎంత ప్రోటీన్ వస్తుంది, మన బాడీకి ఎంత ప్రోటీన్ కావాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని క్యాలరీస్ కావాలి మన బాడీకి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో డే 7 వీడియోలో కంప్లీట్గా అదే చూపించబోతున్నాను అనమాట. సో ఎవరు కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను ఆల్రెడీ ప్రోటీన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ అప్పుడు ఏంటంటే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ఆ వీడియోస్ వెళ్ళి చూడడం అనేది మీకు కూడా కొంచెం కష్టం, ఎందుకంటే ఇది ఫాలో చేస్తున్నారు కాబట్టి. అందుకని నేను మళ్ళీ రిపీట్ చేద్దాం అనుకుంటున్నా. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పుడు రోజు సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కానీ ఇంట్లో పని చేసుకున్న వాళ్ళకి ఎన్ని క్యాలరీస్ కావాలి, ఎంత ప్రోటీన్, మీ వెయిట్కి హైట్కి తగ్గట్టు మీరు ఎంత వెయిట్ ఉండాలి అండ్ ఎంత ప్రోటీన్ ఉండాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ప్రోటీన్ సోర్సెస్ ముఖ్యంగా దేని నుంచి వస్తాయి మనకి వెజిటేరియన్లో, అసలు నిజానికి చెప్పాను కదా నాన్ వెజ్ కన్నా వెజ్లో చాలా ప్రోటీన్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా రేపటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇవాళ వీడియోలో సో కొన్ని మంచి రెసిపీస్ అయితే చూపిస్తున్నాను అండి. రాగి సంగటి కూడా చాలా మంది రిక్వెస్ట్ చేశాను నన్ను. నేనైతే చాలా సింపుల్గా జస్ట్ అన్నం అంతా కుక్ అయిపోయిన తర్వాత 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకునేది అనమాట. బట్ సూపర్ సూపర్ ఇంగ్రీడియంట్ అది. అది మిల్లెట్స్లో వన్ ఆఫ్ the type కాబట్టి రాగి ఫ్లోర్ అనేది చాలా మంచిది. మనం రాగి చపాతీ చేసుకోవచ్చు, రాగి రోటీ చేసుకోవచ్చు, ఇప్పుడు నేను చేసుకున్నట్లు రాగి సంగటి చేసుకోవచ్చు, రాగి మాల్ట్. సో రాగి మాల్ట్ కూడా నేను స్వీట్తో చేస్తాను, అంటే బెల్లం వేసి చేస్తాను. అది కూడా మీకు కమింగ్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. సో ఇవాళ వీడియో వచ్చేసి మొత్తం కూడా రెసిపీస్. ఇప్పటి నుంచి నేను ఇవాళంతా ఏమేమి తిన్నాను, ఏమేమి చేసుకున్నాను అండ్ రెసిపీస్ అవన్నీ కూడా మీరు కూడా చూసేయండి. మంచి మంచి రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. So let's get into the video.
చాలా వీడియోస్లో మీకు చెప్పాను, నా డైలీ మార్నింగ్ రొటీన్ అయితే నేను హాట్ వాటర్తోనే స్టార్ట్ చేస్తాను. వాటర్ తాగాక ఇంకా డైరెక్ట్గా ఫాస్టింగ్ బ్రేక్ చేసేటప్పుడు మాత్రమే డీటాక్స్ వాటర్ తీసుకుంటాను. ఇంక ఇవాళ వచ్చేసి లంచ్కి సొరకాయ చేస్తున్నాను కర్రీ, అంటే పప్పుల పొడి వేసి చేస్తున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు కొబ్బరి పచ్చడి కూడా. సో కొబ్బరిలో చాలా ఫైబర్ ఉంటుంది కాబట్టి మన డైజెషన్కి బాగా ఇంప్రూవ్ చేస్తుంది. నేనైతే బాబు కూడా తింటారు కాబట్టి పైన లేయర్ అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మీకు కొబ్బరి కానీ నచ్చితే రోజు కూడా కొంచెం కొంచెం పీసెస్, అంటే జస్ట్ ఒక 1 పీస్ కూడా తీసుకున్నా చాలా మంచిది హెల్త్కి. సో డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఒకసారి ఒక 1 వీక్ ఇది తీసుకొని ట్రై చేయండి, మీకు బాగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. ఇంకా సొరకాయ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే పసుపు ఉప్పు వేసేసి స్టవ్ పైన అయితే పెట్టేస్తున్నాను. ఇవి కొంచెం బాగా ఉడకాలి. అండ్ సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ మనం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక చిన్న గ్లాస్తో అయితే వాటర్ పోసాను. దాంట్లో నుంచి బాయిల్ అయ్యేటప్పుడు వాటర్ ఆటోమేటిక్గా అయితే ఫామ్ అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే కొబ్బరి పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక ప్యాన్లో ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేస్తే చాలు, ఎక్కువ అస్సలు అవసరం లేదు. ఉద్దిపప్పు అండ్ మంచినపప్పు ఈ రెండు కొంచెం కొంచెం 1 1 స్పూన్ వేసి ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి అయితే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నాకు ఈ ఎండుమిర్చి అంత కారం లేదు, అందుకనే నేను కొంచెం కొబ్బరి తీసుకున్న, మిర్చి ఒక 5 to 6 వరకు అయితే తీసుకున్నాను అనమాట. ఇది మిడిల్ లెవెల్ మిర్చి, అందుకని నేను నా టేస్ట్కి తగ్గట్టు అయితే తీసుకొని 1 మినిట్ అలా ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి కూడా వేసేసాను. సో కొబ్బరి వేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఒక 30 to 40 seconds ఊరికే అలా ఫ్రై అయితే చాలు. ఓవర్గా ఫ్రై అయిపోతే పచ్చడి చాలా గట్టిగా, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కొంచెం మాడిపోతుంది కదా, అంటే ఎక్కువ ఫ్రై అయిపోయినప్పుడు స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. జస్ట్ ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకొని అందులోనే పసుపు ఉప్పు కూడా వేసి ఒక సెకండ్ అలా ఫ్రై చేసుకొని అంతే. సో ఇప్పుడు గ్యాస్ ఆపేసిన తర్వాత ఇందులోనే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. చింతపండు చాలా తక్కువ యాడ్ చేసుకొని మళ్ళీ ఎక్కువ పులుపు అయితే యాడ్ అయిపోతుంది అనమాట. మీకు తెలుస్తుంది కదా మీకు ఎంత పులుపు తినగలుగుతారో అంతవరకు కొంచెం యాడ్ చేసుకొని అందులోనే వెల్లుల్లి కూడా యాడ్ చేసేసి ఈ రెండు కూడా స్టవ్ ఆపేసిన తర్వాత వేసుకుంటున్నాను. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో రోస్ట్ చేసుకున్న శనగపప్పులు అయితే కొన్ని యాడ్ చేసుకోండి. గ్రౌండ్ నట్స్ చాలా కొన్ని కొన్ని ఒక 15 to 20 అయితే యాడ్ చేశాను నేను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది యాడ్ చేయడం వల్ల. ఇప్పుడు కోర్స్గా గ్రైండ్ చేసుకుని వాటర్ పోసుకొని, నేనైతే నార్మల్ వాటర్ పోసుకున్నాను. మీకు చెడిపోతుంది ఒక 2 డేస్ అయినా పెట్టుకోవాలి అంటే హాట్ వాటర్ అయితే వేసుకోండి. నేనైతే 1 డేలో కంప్లీట్ అయిపోతుంది, మేము ఇద్దరం ఉన్నా కూడా. సో నార్మల్ వాటర్ అయితే వేసాను. అండ్ ఇక్కడ టెంపరేచర్కి నార్మల్ వాటర్ వేసినా కూడా చెడిపోదు. వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు పోపు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. అంతలోపల సొరకాయ కూడా మనకి ఉడికిపోయింది అనమాట. ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసేసుకున్నాను. ఇంకా సొరకాయలోకి పౌడర్ కూడా జస్ట్ శనగపప్పులు మనము డ్రై రోస్ట్ చేసుకున్నటివి పౌడర్ ఫామ్ లాగా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, సంగటిలోకే బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. సో వేడి వేడి సంగటిలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా, దానికి పోపు వేసుకోవాలి. ఇది కూడా సేమ్ ప్రాసెస్. కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి ఒక 1 సెకండ్ అలా ఫ్రై చేసుకోండి మొత్తం కూడా. సో జస్ట్ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక ఎండుమిర్చియే వేసాను నేను కారానికి తగ్గట్టు. కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని ఇది కూడా ఒక సెకండ్ అలా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం బాయిల్ చేసుకునే దాన్ని మనం వేసుకున్న పోపులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, మనం ఏంటంటే ఇక్కడ ఎండుమిర్చి జస్ట్ ఒకటి మాత్రమే యాడ్ చేసాం కదా, మనకి కారం సరిపోదు కాబట్టి నార్మల్ కారం కొంచెం అయితే యాడ్ చేసి ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. సో కారం అనేది లాస్ట్లో యాడ్ చేస్తున్నాం కదా, కారం ఎక్కువ అవ్వకూడదని చెప్పి ఒక 2 మినిట్స్ అయితే బాయిల్ చేసేసుకొని స్టవ్ ఆపేసి మనము గ్రౌండ్ నట్స్ రోస్ట్ చేసినట్టు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పౌడర్ మనం స్టవ్ ఆపిన తర్వాతే వేసుకోవాలి. స్టవ్ ఆన్లో పెట్టి వేసామనుకోండి గట్టి గట్టిగా అట్లనే ఉండల్లాగా అయిపోతుంది. సో స్టవ్ ఆపేసి వేసుకుంటే అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పౌడర్ ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మీకు కొంచెం లిక్విడ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. నాకైతే ఇలా గట్టిగానే నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలానే తింటారు. అందుకనే నేను కొంచెం, మీరు చూస్తే కర్రీ ఎక్కువ లేదు, ఎక్కువ అన్నీ కూడా సొరకాయ కనిపిస్తుంది, గ్రేవీనెస్ ఎక్కువ లేదనమాట. సో నాకు ఇలానే నచ్చుతుంది. మీకు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కాంబినేషన్లో నేను రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా నేను వైట్ రైస్ చేసేటప్పుడు కొంచెం రైస్ పక్కన తీసుకొని అందులో రాగి వేసుకొని రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తాను. బట్ ఈరోజు మా హస్బెండ్కి ఈ కర్రీలో కూడా రాగి సంగటి ప్రిఫర్ చేస్తారు తను కూడా. అందుకని మా బాబు కూడా హ్యాపీగా తింటారన్నమాట దీన్ని. ఇంకా ముగ్గురికి కలిపి అయితే చేస్తున్నాను. సో నార్మల్గా తీసుకునే వాటర్ రైస్ అంతా సేమే అండి. అన్నం కుక్ ఎలా చేసుకుంటాం అలానే చేసుకొని కొంచెం అన్నం ఎక్కువ ఉడికించుకున్న తర్వాత రాగి పిండి దానిపైన అయితే వేసేస్తున్నాను. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రాగి పిండి అనమాట. రాగులు తెచ్చుకొని ఎండబెట్టుకొని పౌడర్ చేసుకున్నాను, స్ప్రౌటెడ్ రాగి అనమాట. సో మీకు ఈసారి ఎప్పుడైనా నేను ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తాను కంపల్సరీగా. సో ఇలా రాగి పిండి అంతా కూడా దానిపైన వేసేసి అన్నం పైన ఒక 5 మినిట్స్ మనం వదిలేయాలి. దీనిపైన మూత ఏమీ కూడా పెట్టకూడదు, మీరు లిడ్ ఏమి పెట్టకుండా 5 మినిట్స్ లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత చూస్తే కొంచెం కొంచెం పైన అంతా బబుల్ లాగా ఫామ్ అవుతుంది. ఆ టైంలో మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే కొంచెం నాకు కన్సిస్టెన్సీ గట్టిగా అనిపిస్తుంది మిక్స్ చేసేటప్పుడు, అందుకని నేను కొంచెం అయితే వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. సో మరీ గట్టిగా ఉంటే మనకి తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఏం బాయిల్ చేయాల్సిన అవసరమే లేదండి. ఇది నా స్టైల్లో నేను రైస్తో చేసుకుంటాను. నార్మల్గా కర్ణాటకలో చాలామంది వితౌట్ రైస్ ఓన్లీ రాగి పిండి మాత్రమే చేస్తారు. అదైతే నాకు అలవాటు లేదు. నాకు చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు. మనకి రాగిలో మిల్లెట్స్ కాబట్టి చాలా చాలా న్యూట్రిషన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, విటమిన్స్ ఎక్కువ ఉంటుంది అండ్ ప్యూర్గా డైజెషన్కి బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఐరన్, కాల్షియం చాలా ఉంటుంది. సో రాగి మిల్లెట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంతో మనం చాలా రకాలుగా రెసిపీస్ చేసుకోవచ్చు. నేను కమింగ్ వీడియోస్లో ఒక్కొక్కటి మీకు అయితే షేర్ చేస్తాను రాగితో. ఇంకా బ్రేక్ఫాస్ట్కి పోహా అయితే ప్రిపేర్ చేశాను. ఇది మాత్రం రెసిపీ ఏమీ షూట్ చేయలేదు. మీకు ఇన్ కేస్ కావాలి అనుకుంటే కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను చేసుకునేటప్పుడు వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ కూడా ఎక్కువ పల్లీలు యాడ్ చేశాను, వెజిటేబుల్స్ అంటే క్యారెట్ కూడా యాడ్ చేశాను. పోహా అయితే హ్యాండ్ఫుల్ మాత్రమే తీసుకున్నాను. బట్ ఇందులో ఎక్కువ వెజ్జెస్ అవి వేయడం వల్ల కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. అందులోనే ఒక boiled egg and nuts actually soak చేశాను ఆల్మండ్స్. బట్ మా బాబు ఇవాళ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ కావాలన్నారు. సో తన కోసం అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఇంకా నట్స్ లేవని నార్మల్ సోక్ చేయకుండా డ్రైగా ఉన్న నట్స్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే అయిందండి, అందుకని వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అండ్ మేబీ డే 7 వీడియో కూడా కొంచెం లేట్ అవుతుంది. Please try to understand. So వీలైనంత వరకు అయితే నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అది తినేసి లంచ్ నేను రాగి సంగటి అయితే ప్రిపేర్ చేశాను కదా, దాన్ని కొంచెం బాల్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని ఇక్కడైతే ప్లేట్లో పెట్టుకుంటున్నాను. సో చిన్నది సరిపోతుంది మనకు, అసలు చాలా మంచిగా తినచ్చు అనమాట ఈ కర్రీతో కాంబినేషన్తో. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ కర్రీ మీకు వీడియో చూస్తూ నేను చేయడం వల్ల కొంచెం డిలే అయి ఉంటుంది, అంటే ఒక 15 మినిట్స్ పట్టింటుంది ప్రాసెస్. బట్ నార్మల్గా చేసుకుంటే ఒక 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. పచ్చడి అయితే జస్ట్ 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అది చల్లారడం ఒకటి, ఇంకా పచ్చడి ఆమ్లెట్ కూడా వేశాను. బాబు కొంచెం కావాలంటే తను కొంచెం తీసుకున్నారు, రిమైనింగ్ అంతా అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇలా నా లంచ్ కూడా అయిపోయింది. ఇంకా డిన్నర్కి వచ్చేసి నార్మల్గా వైట్ రైస్తో చేసిన దోశ పిండి అయితే ఉండింది. అందులో పోపు వేసేసి దోశలు అయితే ఇంట్లో వాళ్ళకి అందరికీ పోసాను. నేను కూడా అదే తినేసానండి. అసలు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల ఏ పని చేయాలనిపించలేదు, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకని మళ్ళీ వేరేది ప్రిపేర్ చేసుకోవాలని అంత ఓపిక లేదు. సో తొందరగా తినేయాలి కాబట్టి ఆ రోజు కొంచెం నాకు 7:30 అయిపోయింది తినే లోపల అదైతే తీసుకున్నాను. సో మీరు ట్రై టు అండర్స్టాండ్ అండి. డే 7 అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తాను వన్స్ నేను రికవరీ అయిపోయిన తర్వాత.
సో చూసారు కదా, రెసిపీస్ అన్ని కూడా చాలా సింపుల్. అండ్ కొబ్బరిలో నిజానికి చాలా ఫైబర్ ఉంటుందండి. మీకు వీలైతే రోజుకి చిన్న పీస్ అన్న తీసుకోవచ్చు అనమాట. ఇలా పచ్చడి చేసే తీసుకోవాలని లేదు, మీకు అవైలబిలిటీలో ఉంటే రోజు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కొంచెం కొంచెం కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా మంచిది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. గట్ హెల్త్ని కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా మెటబాలిజం అయితే పెంచుతుంది. దాంతోపాటే వెయిట్ లాస్ కూడా అవుతాం అనమాట. సో కొబ్బరిని ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి మీరు రోజు కొంచెం కొంచెం. ఇంకా వచ్చేసి సొరకాయ అవన్నీ కూడా చాలా సింపుల్. మీరు చూసారా, అన్నీ కూడా నేను జస్ట్ 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేటివే చెప్తున్నాను. అవన్నీ కూడా చూసి ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అండ్ నేను ఈ వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్లు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సో that YouTube ఇంకొంతమందికి పుష్ చేస్తుంది వీడియోని. సో మీకు వీడియోస్ కానీ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో that నాకు కూడా ఇంకొంచెం బూస్టప్ వస్తుంది రోజు చేయాలి అని. నేను చాలా ట్రై చేస్తున్నాను ఎవ్రీడే వీడియోస్ పోస్ట్ చేయడానికి. కొంతమంది అంటే రిక్వెస్ట్ చేశారు కూడా, అక్క మార్నింగే పోస్ట్ చేయండి, మేము కూడా చూసి ఆ రోజు ప్రిపేర్ చేసుకుంటామని. బట్ బేస్డ్ ఆన్ నేను నా వర్క్ని బట్టి నేను పోస్ట్ చేయగలుగుతున్నాను. మార్నింగ్ అయితే అసలు చేయలేకపోతున్నా. ఈవినింగ్ అయినా మధ్య మధ్యలో టైం ఉండేటప్పుడు ఇలా వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసి అవన్నీ అయితే పోస్ట్ చేస్తున్నాను. బట్ Mostly everyday video post చేయడానికి ట్రై చేస్తున్నా. అట్లీస్ట్ ఒక వీడియో 4 మినిట్స్, 5 మినిట్స్ వచ్చినా కూడా పర్లేదు, పోస్ట్ చేస్తాను. బట్ ఇప్పటి నుంచి అయితే కొంచెం రెగ్యులర్గా ఉండడానికి ట్రై చేస్తాను. బట్ వీకెండ్స్ అయితే అసలు వీడియోస్ అయితే పోస్ట్ చేయనండి. సో నెక్స్ట్ మళ్ళీ మనమైతే డే 7 వీడియోలో ఎవ్రీథింగ్ అబౌట్ ప్రోటీన్ గురించి అయితే తెలుసుకుందాం అనమాట. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి. Make sure subscribe. Bye bye.